కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ప్రజా సమస్యలను లేవనెత్తుతామని స్పష్టం చేశారు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ పురంధేశ్వరి. కూటమి ప్రభుత్వంపై ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నట్లు చెప్పారు. rajahmundry లో నిర్వహించిన బీజేపీ రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశంలో ఈ కామెంట్స్ చేశారు పురంధేశ్వరి. డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా ఏపీలో అభివృద్ధి వేగంగా జరుగుతుందని సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన కేంద్ర మంత్రి మురుగన్ తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీని నిజమైన హీరోగా చెప్పిన కేంద్ర మంత్రి కాంగ్రెస్కు రాజ్యాంగం గురించి మాట్లాడే హక్కు లేదన్నారు.
బాధ్యత ఉన్నది. పరిపాలనలో చాలా సమయం దొరకనటువంటి నేపథ్యంలో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి విషయాలు, ప్రజలు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఏమైనా ప్రజా సమస్యలు ఉన్నా వాటి మీద స్పందిస్తూ మనం వెంటనే వా వాటన్నింటినీ కూడా నిర్మాణాత్మకంగా ప్రభుత్వానికి తెలియజేయవలసినటువంటి బాధ్యత ఇవాళ మన మీద ఉన్నది అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ, బాధ్యత కలిగినటువంటి భాగస్వాములుగా ఎన్డీఏ కూటమి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి భాగస్వాములుగా బాధ్యతతో మెలుగుతూ, నిబద్ధతతోటి ప్రజల పక్షాన నిలబడుతూ, వారి సమస్యల్ని అర్థం చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఆ వారధి పాత్ర ఏదైతే ఉందో మనం అందరం కూడా నిర్వహించాలి. ఉత్సాహంగా క్షేత్రస్థాయిలో మనం అందరం కనపడాలి అని చెప్పి.